హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం అనపగింజల పులుసు ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది సంగటిలోకి, చపాతీలోకి ఇంకా రొట్టెలోకి చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా మనకు కావాల్సినవి ఒక పావు కిలో వరకు అనపగింజలు, ఒక పెద్ద సైజు ఆలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకొని వేపుకోవాలి. 2 ముక్కలు కొబ్బరి, కొద్దిగా చెక్క లవంగా, 2 టీ స్పూన్స్ ధనియాలు వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చి పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు చల్లారినవన్నీ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 10 వరకు వెల్లుల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని చిన్నగా కట్ చేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు కూడా తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా జీరా, ఉల్లిపాయ, కరివేపాకు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈలోగా మనం తీసుకున్న ఆలూని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆలూని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము అనపగింజల్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మూత ఉంచుకొని ఒక 5 మినిట్స్ వరకు మగ్గనిచ్చి తర్వాత కలుపుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకొని టమాటాలు యాడ్ చేసుకోవాలి. టమాటాలను కూడా మూత పెట్టి మగ్గనిద్దాం. ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా ఉంటుంది. దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక 2 టీ స్పూన్స్ కారం, అలాగే మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసి బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అనపగింజల పులుసు రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel for more videos. Thanks for watching.